నెల్లూరు జిల్లా అల్లూరులో వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ, గంగమ్మ, కలుగోలమ్మ ఊరు జాతరను ఈ నెల ముప్పై ఒకటవ తేదీన నిర్వహించనున్నట్లు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు అల్లూరులో వెలిసిన పోలేరమ్మ ఆలయం వద్ద మంగళవారం మొదటి చాటింపును వేశారు. ఈ సందర్భంగా కాటంరెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మొదటి మంగళవారం నాడు పోలేరమ్మ, కలుగోలమ్మ, గంగమ్మ ఊరు జాతరను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అయితే ఈ సంవత్సరం చివరి రోజు మంగళవారం కావడంతో ఆ రోజు నిర్వహించాలని నిర్వాహకుల నిర్ణయం మేరకు ముప్పై ఒకటవ తేదీ రాత్రి జాతరను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ జాతరలో కులమతాలకు అతీతంగా భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దగొల్ల, పెద్దమాల, పెద్దమాదిగ స్థానికులు, నిర్వహణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న అల్లూరు గ్రామ పోలేరమ్మ ఉత్సవ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే ఈ సంవత్సరం కూడా అదే కమిటీ నిర్వహిస్తున్నారు. మీకు అందరికీ తెలిసినట్టే అత్యంత వైభవంగా ముగ్గురు అమ్మలను గ్రామం నలుదిక్కుల అన్ని ఇళ్ళకి గ్రా అమ్మలు గ్రామంలో ఊరేగింపుగా జరిపి వారికి ఘనంగా దిగ్విజయంగా జరిగే విధంగా చేసి భక్తులు పోలేరమ్మ మరియు ఇద్దరు ముగ్గురు అమ్మల యొక్క ప్రీతి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క ఉత్సవం ఒక ప్రాంతానికి సంబంధించిన ఉత్సవం. ఇది మతాలకి అతీతంగా మా ప్రాంతాన్ని చల్లంగా చూడమ్మా, మమ్మల్ని అందరినీ అన్ని విధాల వ్యవసాయ రంగాల్ని కానీ అన్ని రంగాల్లో వాళ్ళని కాపాడు, మా బిడ్డ పాపల్ని అందరినీ ఆరోగ్యంగా ఉంచు అని అనాదిగా చేస్తున్న ఉత్సవం. దాంట్లో భాగంగా జరుగుతూ సాంప్రదాయబద్ధంగా అన్ని గ్రామీణ కళల్ని కూడా ప్రదర్శన జరుపుతూ వీటన్నిటితో పాటు కల్చరల్ ఈవెంట్ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సెలబ్రిటీస్తో కల్చరల్ ఈవెంట్ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం సంవత్సరానికి చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి బంధుమిత్రులు, భక్తులు విశేషంగా వచ్చి ఆదరించి అమ్మని కృపకి పాత్రులైపోతున్నారు. అలాగనే ఈ సంవత్సరం కూడా అన్ని ప్రాంతాల వారు సంవత్సరం లాగానే ఈ సంవత్సరం పోలేరమ్మ ఉత్సవం జనవరి మాసం మొదటి వారం జరగ మొదటి మంగళవారం జరిగేది ప్రతి సంవత్సరం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అల్లూరు ఊర్లో గ్రామోత్సవం, ముగ్గురమ్మల ఉత్సవం, పోలేరమ్మ, కలుగోళమ్మ, గంగమ్మ ముగ్గురమ్మల ఉత్సవాలు సంవత్సరం ముప్పై ఒకటో తేదీ చాల్సిన బాధ్యత ఉత్సవ కమిటీది. ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ ఇస్తాం. అట్లని సామాన్య భక్తుల్ని ఎవరిని చూపలేదు. ఈ ఉత్సవం ప్రతి ఒక్క భక్తుడిది. ఈ అల్లూరు ఊర్లో ఉండే ప్రతి ఒక్కడికి దీంట్లో భాగస్వామ్యం. ఎవరు ఇంపార్టెంట్ కాదు, ఎవరు ఇంపార్టెంట్ కాదు కాదని కాదు, ప్రతి ఒక్కడికి అన్ని అవకాశాలు ఉంటాయి. అట్లని ఇంకొకని బాగా కానీ బయట ఊర్ల నుంచి విఐపీలు వచ్చినారు, మనం ఇన్వైట్ చేసి వచ్చినారు, వాళ్ళకి మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ప్రాముఖ్యత ఇస్తాం. ఏ విధమైన అందరి పార్టిసిపేషన్తో ఈ ఉత్సవం జరుపుకుంటున్నాం. అందరూ విశేషంగా వచ్చి ఈ ఉత్సవాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.